కర్ణాటక అనేటటువంటి ప్రాంతం, ఆ కర్ణాటక అనేటువంటి ఆ ప్రాంతంలో, ఆ రాష్ట్రం, ఆ పట్టణంలో ఒక చిన్న ప్రాంతంలో రాంబాబు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. యంగ్, ఆయన ఒక యవనస్తుడు, యంగ్ పర్సన్. అతను కాలేజీలో చదువుతున్నప్పుడు అతను ఒక బ్రాహ్మణ్, పుట్టుకతో బ్రాహ్మణుడు. అన్ని శ్లోకాలు అన్ని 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 చదివి టెంపుల్స్లో తను ఆ కార్యక్రమాలు నిర్వహించేవాడు. ఆయనకి క్రైస్తవులు అంటే అసహ్యం. ఆయన క్రైస్తవులు అంటే ఇష్టం ఉండదు, చర్చి అన్న ఇష్టం ఉండదు, క్రైస్తవులు పాటలు పాడే వాళ్ళని ఇష్టం ఉండదు. అతను రోజు కాలేజీకి వెళ్ళేటటువంటి దారిలో, ఆ దారి మధ్యలో ఒక చర్చ్ ఉంటుంది. ఆ చర్చి ముందు నుంచే వెళ్ళాలి. ఆ చర్చి ముందు ఆగి రోజు ఆ చర్చి ముందు ఆగి ఆ చర్చిలో దేవుణ్ణి అక్కడ ఉన్న వాళ్ళని తిట్టి దూషించి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఖచ్చితంగా ప్రతిరోజు కాలేజీకి వెళ్ళేటప్పుడు, కాలేజ్ ఇంటికి వెళ్ళేటప్పుడు. ఒక రోజున కాలేజీకి వెళ్తున్నాడు, చర్చి ముందు ఆగాడు. చర్చిలో ఏదో మీటింగ్, ఇలా ఒక సభ మీటింగ్ జరుగుతుంది, కొంతమంది ఉన్నారు. ఆ మీటింగ్ జరుగుతూ ఉంటే అలా వెళ్తున్నప్పుడు, ఆహా ఇక్కడ ఏదో మీటింగ్ జరుగుతుంది, ఓకేలే అని చెప్పేసి నాలుగు తిట్లు తిట్టేసి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. కాలేజ్ అయిపోయింది, మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి మళ్ళీ వెళ్తున్నాడు. మళ్ళీ చర్చి ముందుకు వచ్చేసరికి ఇంకా మీటింగ్ జరుగుతుంది, పాటలు పాడుతూనే ఉన్నారు. ఓకే, ఏం జరుగుతుంది లోపల, నేను కూడా వెళ్ళి చూద్దాం, కొంతమందిని అక్కడ డిస్టర్బ్ చేద్దాం, అసలు ఆయన ఏం చెప్తాడో విందామని చెప్పేసి ఆ రాంబాబు అనేటువంటి ఆయన లోపలికి వచ్చి లాస్ట్ చైర్లో కూర్చొని ఉన్నాడు. బయట స్టేజ్ మీద నుంచి దైవజన్ చెప్పే మాటలు ఏవి కూడా వినట్లేదు. అవి ఏవి కూడా ఒక్క మాట కూడా ఆయన బ్రెయిన్లోకి ఎక్కట్లేదు. అతను కుర్చీ కింద ఉన్నటువంటి నాలుగు చిన్న రాళ్ళను తీసుకున్నాడు. ఎవరైతే ప్రార్థనని దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నారో ఆ రాళ్ళు తీసుకొని వింటున్న వాళ్ళ మీద విసురుతూ వాళ్ళని డిస్టర్బ్ చేయాలని రాళ్ళు వేస్తూ ఉన్నాడు. ఆహా, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చెప్తున్నారు, వీళ్ళని ఖచ్చితంగా ఆటంకం. రాళ్ళు తీసుకొని రాళ్ళు విసురుతూ ఉన్నారు వాళ్ళ మీదకి. లాస్ట్ వర్తమానం అంతా కూడా చెప్తున్నాడు. చివరికి దైవజనుడు బలంగా మౌత్ పట్టుకొని గట్టిగా చెప్తున్నాడు, యేసు క్రీస్తు ప్రభువారు శక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభువారిని పాపముల కొరకై రక్తము కార్చి ప్రాణం పెట్టి సిలువలో మరణించి తిరిగి లేచిన శక్తి కలిగిన దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు. యేసు క్రీస్తు ప్రభువారు చేయలేదంటూ ఏది లేదు. యేసు క్రీస్తు ప్రభువారు సమస్తము బాగు చేయగలడు. మీలో ఎవరికన్నా రోగాలు ఉన్నాయా? మీలో ఎవరికైనా వ్యాధులు ఉన్నాయా? మీలో ఎవరికైనా అస్వస్థ ఉన్నదా? బాగులేని వాళ్ళు ఉంటే ముందుకు రండి, నేను మీకోసం ప్రార్థిస్తాను అన్నాడు.
చాలామంది ముందుకొచ్చారు. ఓకే, ఇది ఒక పెద్ద డ్రామా అని చెప్పేసి ఆ రాంబాబు గారు అక్కడే ఉండి చూస్తూ ఉన్నారు. లాస్ట్కి ఆ దైవజనుడు అన్నాడు, మీరు ఎవరైనా బాగులేని వాళ్ళు ఉంటే రండి, రేపు కూడా కూడిక జరుగుతుంది, రేపు తప్పక యేసు మిమ్మల్ని బాగు చేస్తాడు. అది ఎట్టి వ్యాధైనా, ఎట్లాంటి రోగమైనా, ఎలాంటి సమస్య అయినా యేసు తప్పక నిన్ను బాగు చేస్తాడు, నువ్వు విశ్వాసంతో రా అని చెప్పాడు. ఆ మాట విన్నాడు. వెంటనే ఆ నైట్ ఇంటికి వెళ్ళిపోయాడు పడుకొని. మార్నింగ్ లేచి వాళ్ళ స్నేహితుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ముస్లిం పర్సన్. ఆ ముస్లిం వాళ్ళ స్నేహితుడి దగ్గరికి వాళ్ళ ఇంటికి వెళ్ళి అంటున్నాడు, అరే నీకు ఒక చెల్లుంది కదా, ఆ చెల్లె పుట్టుక నుంచి మూగామ కదా, మాట్లాడలేదు కదా, చాలా డాక్టర్స్ దగ్గర తీసుకెళ్ళాం, అయినా కూడా బాగా కాలేదు, డాక్టర్స్ ఇక మాట్లాడదు అని చెప్పేసి అన్నారు. అయితే మన ఊరికి ఒక పాగలు వచ్చాడు, ఒక పిచ్చివాడు వచ్చాడు మన ఊరికి, ఆయన ఏదేదో చెప్తున్నాడు, యేసు అంట ఆయన ఏదైనా బాగు చేయగలడంట, ఏదైనా బాగు చేయగలడంట, ఆయన ఏదైనా చేయగలడంట. సో తప్పక ఆ పిచ్చివాడికి మనం పిచ్చి పట్టించాలి, తప్పక మీ పాపను, మీ చెల్లిని నేను తీసుకొని వెళ్తా, రేపు ఎవరన్నా బాగాలేని వాళ్ళంటే తీసుకొని రండి, నేను బాగు చేయిస్తాడు, ఖచ్చితంగా మీ పాప నాతో పాటు పంపించి మీ చెల్లిని నేను ఖచ్చితంగా ఈ మూగ చెల్లిని తీసుకొని వెళ్ళి ఆ స్టేజ్ మీద నిలబెట్టి ఖచ్చితంగా బాగు చేయని అడుగుతాను, అప్పుడు నేను చెప్తాను అతని పని, అప్పుడు చెప్తాను ఆ వ్యక్తి యొక్క పని అని చెప్పేసి అన్నాడు. సరే తీసుకెళ్ళి మా చెల్లిని తీసుకెళ్ళి అని చెప్పేసి అన్నాడు. సాయంత్రం అయింది. ఆ పాపను, ఆ మూగ పాపను పట్టుకున్నాడు. ఆ మీటింగ్ గ్రౌండ్లోకి వచ్చాడు. ఆ మీటింగ్ గ్రౌండ్ లాస్ట్లో కాదు ఫస్ట్ లైన్లో కూర్చున్నాడు. ఈరోజు ఎప్పుడు పాస్టర్ గారు స్టేజ్ మీద నుంచి గట్టిగా అనౌన్స్ చేస్తారా, యేసుక్రీస్తు అందరినీ బాగు చేయగలడు, కమ్ ముందుకు రండి, యేసు బాగు చేయని వాళ్ళంటూ ఎవరూ లేరు, ఎవరైతే బాగుగా లేని వారు అనారోగ్యం రోగాలతో ఉన్నారో, ఎవరికైతే సమస్యలు ముందుకు రండి, నేను ప్రార్థిస్తాను, యేసు మిమ్మల్ని బాగు చేయబోతున్నాడు అని ఎప్పుడైతే నోరు తెరిచి చెప్తాడా, ఇమ్మీడియట్లీ వెళ్ళిపోవాలి, ఏమైనా బాగు చేయని అడగాలి అని చెప్పేసి రెడీగా కాసుకొని కూర్చున్నాడు. వర్తమానం విడుదలవుతున్నది, దేవుని వాక్యం ప్రకటించబడుతున్నది, దైవజనుడు బలంగా ప్రకటిస్తున్నాడు. వాక్యం ప్రకటించిన తర్వాత చివరిలో ఆయన మాట్లాడుతున్నాడు, యేసు క్రీస్తు ప్రభువారు మన పాపముల కొరకై రక్తమును కార్చాడు, యేసు క్రీస్తు ప్రభువారు మన కొరకై సిలువలో ప్రాణం పెట్టాడు, యేసు క్రీస్తు ప్రభువారు చనిపోయి ఉన్నాడు, యేసు క్రీస్తు ప్రభువారు చనిపోయి సమాధి చేయబడ్డాడు. ఆయన సమాధిలోనే లేడు, సమాధిలోనే కుళ్ళిపోలేదు, కానీ ఆయన మూడవ రోజున మృత్యుంజయుడై తిరిగి లేచాడు. యేసు క్రీస్తు ప్రభువారు సజీవుడైన దేవుడు, యేసు క్రీస్తు ప్రభువారు శక్తి కలిగిన దేవుడు. మీలో ఎవరైనా రోగాలతో ఉంటే లేచి ముందుకు రండి, యేసు బాగు చేయబోతున్న ప్రకటించాడు దైవజనుడు. హల్లెలూయా. నేను మీకు సువార్తను ప్రకటిస్తున్నాను. నేను సువార్త విషయంలో సిగ్గుపడే వ్యక్తిని కాదు. నేను యేసు గురించి ప్రకటించి ఎంత మాత్రం భయపడే వ్యక్తిని కాదు. యేసు క్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు, యేసు క్రీస్తు ప్రభువారు స్వస్థపరిచే దేవుడు, యేసు క్రీస్తు ప్రభువారు ప్రతిదీ బాగు చేసే దేవుడని ధైర్యముగా ఆ దైవజనుడు ప్రకటిస్తున్నాడు.
ఈ ముందు రోలో కూర్చున్నటువంటి ఆయన టక్కుని లేచేసి స్టేజ్ మీదకి వచ్చి పాస్టర్ గారి ఫ్రంట్ నిలబడ్డాడు, ముందు వచ్చి నిలబడ్డాడు ఆ మూగ పాపను పట్టుకొని. ఇతని వెనకాల ఇంకా చాలామంది రోగులు ఉన్నారు. లిజాన్ ఎంతమంది వింటున్నారు? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సంథింగ్ ఏదో జరగబోతున్నది ఈ రాత్రి ఇక్కడికి. దేవుని బలమైన హస్త బలమును మీరు చూడబోతున్నారు. ఆయన హస్త తాకిని మీరు చూడబోతున్నారు. ఆసక్తితో వినండి. హల్లెలూయా, హల్లెలూయా. Listen carefully. ఆ పాపను అక్కడ పట్టుకొని ఆ దైవజనుడి ముందు నిలబడ్డాడు. ఆ దైవజనుడి ఇక ప్రకటించడం అయిపోయిన తర్వాత రోగుల వైపు చూసినప్పుడు ముందు వరుసలో మూగ పాపను పట్టుకొని రాంబాబు గారు అక్కడ ఉన్నారు. రాంబాబు గారు మైండ్లో అనుకుంటున్నారు, ఎంత మాత్రం ఈ మూగ పాపని డాక్టర్లే బాగు చేయలేకపోయారు, హాస్పిటల్స్ తిప్పితే వాళ్ళే బాగు చేయలేకపోయారు, ఇప్పుడు ఈ పాస్టర్ బాగు చేస్తారా? Ready to fight. ఇక ఈ పాస్టర్తో పెట్టుకోవడానికి రెడీగా ఉండాలి. ఖచ్చితంగా ఈ రోజుని యేసు చేతకాని వాడు, యేసు ఏమీ చేయలేని వాడని నిరూపించాలి అని డైరెక్ట్గా సిద్ధముగా ఉన్నాడు. అంతలో పాస్టర్ గారు రాంబాబు గారి వైపు తిరిగి ఆ పాప వైపు తిరిగి అన్నారు, what happen, ఏంటి సమస్య? ఏమో మూగ పాప. వెంటనే రాంబాబు గారి వైపు చూసి చెప్తున్నాడు, ఈ పాపను యేసుక్రీస్తు ప్రభువారు స్వస్థపరుస్తాడు అని చెప్పేసి నీకు నమ్మకం ఉన్నదా, నువ్వు విశ్వసిస్తున్నావా అని రాంబాబు గారిని అడిగారు. వెంటనే రాంబాబు గారు తన హెడ్ని 360 డిగ్రీస్ చెప్పాడు. ఓకే కమ్. ఆ పాపను చేతిలోకి తీసుకొని ఆ పాప వైపు చేయి వేలు చూపిస్తూ పలుకుతున్నాడు, in the name of Jesus, mute spirit get out. మూగ దెయ్యమా, మూగ ఆత్మ ఈ కుమార్తెలోంచి బయటికి రా. ఎప్పుడైతే ఆ మాట ప్రకటించాడో ఇమీడియట్లీ ఆ మూగ దెయ్యం ఆ పాపలోంచి వెళ్ళిపోయింది. Now హల్లెలూయా. నా ఇప్పుడు ఆ పాప వైపు తేలిక ఆశతో చూస్తే ఇప్పుడు ఏం జరుగుతుందా అని ఆ దైవజనుడు ఆ పాపను పట్టుకొని చెప్తున్నాడు, హలో, యేసయ్యా అని పలుకు, యేసయ్యా అని పలుకు, యేసయ్యా అని చెప్పు అన్న వెంటనే ఆ మూగ పాప నిలబడుతుంది. రాంబాబు గారు చూస్తున్నారు, ఆ పాప నోరు తెరిచి యేసయ్యా అని పలికింది, యేసయ్యా అని పలికినది, యేసయ్యా అని పలికినది. యేసు క్రీస్తు ప్రభువారు స్వస్థపరచగల దేవుడు, యేసు క్రీస్తు ప్రభువారు బాగు చేయగలిగిన దేవుడు. వెంటనే రాంబాబు గారు బ్రెయిన్ గిర్రున తిరిగిపోయింది, ఈయనకు పిచ్చెక్కినట్లు అయిపోయింది. What is this? యేసు క్రీస్తు ప్రభువారు నిజంగా ఈ మూగ పాపను మాట్లాడింపజేశాడా? నిజంగా ఈ మూగ పాప మాట్లాడిందా? ఎస్, యేసు క్రీస్తు ప్రభువారు సమస్తమును బాగు చేయగలడు.
వెంటనే ఆ దైవజనుడు ఆ రాంబాబు గారి వైపు చూస్తున్నాడు. నీ జీవితమును యేసుక్రీస్తు ప్రభువారికి సమర్పించుకుంటే నీ జీవితం కూడా పూర్తిగా మారబోతున్నది. నువ్వు ఊహించని విధముగా మలుపు తిరగబోతున్నది. హల్లెలూయా. ఆ మూగ పాపను పట్టుకొచ్చి మూగ పాపను పట్టుకొని వచ్చాడు. వెళ్ళేటప్పుడు మాట్లాడే పాపని ఇంటికి తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. సేమ్ గాడ్, అదే దేవుని నువ్వు ఆరాధిస్తున్నావు ఇప్పుడు, అదే దేవుని నువ్వు సేవిస్తున్నావు ఇప్పుడు, అదే దేవుడిని నువ్వు పట్టుకొని ఉన్నావు. అదే కార్యము నీ జీవితంలో కూడా జరగబోతున్నది. యేసు బాగు చేయలేదంటూ ఏది లేదు, యేసు కుదుర్చలేదంటూ ఏది లేదు, యేసు కట్టలేనిదంటూ ఏది లేదు, ఆయన పెల్లగించలేదంటూ ఏది లేదు. నీ జీవితంలో ఉన్న సాతాను గోడలు ఇప్పుడే పెల్లగించబడుతున్నాయి. ఆ దైవజనుడు ఆ రాంబాబు గారు ఇంటికి వెళ్ళిపోయారు. నైట్ నిద్ర పట్టట్లేదు. ఆ రాత్రి మోకరించి తన హృదయాన్ని యేసయ్యకి అప్పగించేశాడు, యేసయ్యకి అంగీకరించి. Now my dear young brother, young sister, rise up. ఈ రాత్రి నీ జీవితంలో కూడా యేసు మార్చబోతున్నాడు. నువ్వు యేసయ్య అంటే ఎంతగా అయిష్టముగా ఉన్నావో, ఎంతగా ద్వేషిస్తున్నావో, యేసు నుంచి నువ్వు ఎంత దూరముగా వెళ్తున్నావో, ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితం నా చేతిలో పెడితే నీ జీవితం ఊహించని విధంగా మలుపు తిరగబోతున్నది. నీ లైఫ్ చేంజ్ కాబోతున్నది. నీ బ్రతుకు మార్చబడబోతున్నది. భారతదేశంకి నువ్వు కనపరచబోతున్నావు. యేసు క్రీస్తు ప్రభువారు సమాధిలో లేడు, సజీవముగా ఉన్నాడు. Still now he's alive. Same miracles ఈ రాత్రి నీ జీవితంలో జరగబోతున్నాయి.